పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారి పరిస్థితి దారుణాతి దారుణంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే పాపం పార్టీ కోసం కష్టపడి పార్టీలో ఉండి ఏం పదవి లేకపోయినా సరే ఇన్ని రోజులు చేశాడు. ఏదైతే గతంలో టీడీపీ తరఫున సీటు వచ్చిద్దని ఆశపడి సీటు ఇవ్వకపోయినా సరే పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. సో ఏమంటే అది పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, నా వర్మ గారు లేకపోతే నాకు గెలిపే లేదు, వర్మ గారి వల్లనే నేను గెలిచాను అని. ఇప్పుడు పాపము ఉన్న సీటుని త్యాగం చేసి ఇప్పుడు తనకే తన సీటు లేకుండా చేసుకున్నాడంటే ఎంత దారుణమైన స్థితి ఒకసారి ఆలోచించుకోండి. ఉదాహరణకి ఏంటంటే తను తినే తిండిని అవతల వ్యక్తికి ఇచ్చి ఇప్పుడు ఇతనికి తిండి లేని పరిస్థితి వచ్చిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి వర్మ గారికి ఈసారి కానీ ఏదైతే గతంలో బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినా ఈసారి కానీ ఎమ్మెల్సీ కోటాలో సీట్ ఇవ్వకపోవడం దారుణమనే చెప్పుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం వర్మ గారు త్యాగం చేసినా కానీ పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి ఎన్నుపోటు పొడిచాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉన్న వాస్తవం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి నియోజకవర్గం అంటూ లేనే లేదు. ఇప్పుడే పిఠాపురం అనేది ఒక నియోజకవర్గం ఏర్పడింది. నియోజకవర్గంలో ఇప్పుడిప్పుడే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ గారి తాలూకా అనే విధంగా ఒక క్రియేట్ అయింది. పిఠాపురం ఎవరిదంటే పవన్ కళ్యాణ్ గారిది, పవన్ కళ్యాణ్ గారు అనే విధంగా తయారైంది. అలాంటి ప్లేస్ని వదులుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు కానీ దాన్ని వదులుకోలేడు కదా. ఇప్పుడు ఏదైతే వర్మ గారికి ఇస్తే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎక్కడ డ్యామేజ్ అయిద్దని పవన్ కళ్యాణ్ గారే అడ్డుపడ్డారని కొన్ని సమాచారాలు అయితే ఇప్పుడు మొత్తానికైతే గుసగుసలే అనుకోవచ్చు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి ఇవ్వకుండా అడ్డుకున్నారు. వర్మ గారికి ఇస్తే పవన్ కళ్యాణ్ గారికే డ్యామేజ్ అయింది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ కానీ కార్యకర్తలు కానీ డౌన్ అయిపోతారు, మొత్తం వర్మ గారికే సపోర్ట్గా నిలబడతారు అనే విధంగా పవన్ కళ్యాణ్ గారే వర్మ గారికి ఇచ్చే ఏదైతే ఎమ్మెల్సీ సీటుకి అడ్డుపడ్డారనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ వర్మ గారు చేతులారా చేసుకున్నాడనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇప్పుడు అటు ముందుకెళ్ళలేక ఇప్పుడు వెనుకుండలేక పాపం అయోమయంలో వర్మ గారు పడిపోయారని చెప్పుకోవచ్చు. మొత్తానికి గతంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారికి హామీ ఇచ్చారు, ఇప్పుడు ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోయినా నెక్స్ట్ వచ్చే కోటాలో ఖచ్చితంగా నీకు మంచి పదవి ఉంటుందని. కానీ బాబు గారి మాట నమ్మి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్టుగా వర్మ గారి పరిస్థితి అయిపోయింది. మొత్తానికైతే ఘోరమైన స్థితిలో అటు ముందుకు.